హాయ్ అండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఈరోజు పూజ జరుగుతుంది. అది వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామికి అయితే ఈరోజు వాళ్ళు శ్రావణ మాసంలో ఒక్క పొద్దు ఉండి నైవేద్యం అయితే పెడతారు. ఇలా చూసారా? ఈ పూజ ఏంటి అంటే ప్రకృతం ఆడవాళ్ళు అసలు వెళ్ళకూడదు ఇక్కడ. ఆడవాళ్ళు దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళే చేయాలి. ఇక్కడ రొట్టెలు చేసి దేవునికి బెల్లంతో ఇట్లా కలిపి నైవేద్యం అయితే పెడతారు. తమ్ముడు చేస్తున్నాడు చూసారా? బెల్లం కలపాలి, రొట్టెలు అవి రెండు కలపాలి ఇలా. ఇది ఇక్కడ పొయ్యి చూసారా ఎలా పెట్టారు? పొయ్యి ఇలా తవ్వేసి అక్కడ దాంట్లో వండుతారు. అన్నము, చపాతి. ఇత్తడి బిందెలో అయితే అన్నం వండుతారు. మళ్ళా పప్పు, దీంట్లో బెల్లం అన్నం ఉంది చిన్న దాంట్లో. రమేష్, కాడ్ ఢక్కన్. ఇక్కడ మోటో టోకనే మార్ కాడ్.
मत, मत, मत। भाई, काढे।
సరే, పచ్చ ఇక్కడ పూజకు సామాన్లు అయితే రెడీ చేసి పెట్టారు. ఇంకా స్టార్ట్ కాలేదు నైవేద్యం, అన్నీ తయారు చేస్తున్నారు. పూజకు అన్నీ రెడీ చేస్తున్నారు. मोट जाउँछु पकड। अनुज पकड, म जाउँछु। आधा किलो।
स्लो कोनी, वो वेट पड़ जा रही है।
पूजा बस काढेस्तानी।
हाँ, अब काढे। चार रोटी करा। अत्रा अत्रा मत घाल रे। ते अत्रा घी।